Hi friends, welcome to B D FARMS. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి సేల్స్ వీడియో. భీమవరం రిచ్ వాటం జాతికి సంబంధించిన పుంజు ఒకటి సేల్కి ఉంది. ఈ పుంజు హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి 4 kgs. ఈ పుంజు ఏజ్ వచ్చేసి 19 మంత్స్ ప్రజెంట్. ఇది రెడీ టు యూజ్ పుంజు. ఇది ఆల్రెడీ వన్ టైం విన్నర్ ఇది 50Kకి. ఈ పుంజు వచ్చే సంక్రాంతికి పెద్ద బిర్రికి వాడుకోవచ్చు అని చెప్పారు. బ్రీడింగ్ పర్పస్ కూడా వాడుకోవచ్చు అన్నారు. ఈ పుంజు తప్పిన వీడియో కోసం కింద నా నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. ఇది అడ్రస్ వచ్చేసి కృష్ణా డిస్టిక్ గుడివాడ దగ్గర. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 27,000 రూపీస్ చెప్పారు. కావాల్సిన వాళ్ళు కింద నెంబర్ కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా డైరెక్ట్గా వచ్చి చూసి తీసుకుంటే ఫామ్కి విజిట్ అయ్యి తీసుకోమన్నారు. లేదంటే ఏపీ తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తా ఉన్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీవే. Two top quality top blood line సంబంధించిన పుంజు ఇది. ఇది ఆల్రెడీ వీళ్ళు బ్రీడింగ్ సెక్షన్లోనే ఉంచారు. ప్రజెంట్ తయారీలో పెట్టారు. నెక్స్ట్ సంక్రాంతికి బాగా ఉపయోగపడుతుంది అన్నారు. కావాల్సిన వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. Thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.